నెక్స్ట్ పాడేవారు నారాయణ గారు వచ్చేసారు మన ఏడు కొండలరావు ప్రోగ్రాంకి. నారాయణ గారు మంచి సాంగ్ పాడుతూ అలరిస్తారని ఆశపడుతున్నాము అందరము. కొత్తగా ఒక బుక్స్ కూడా తీసుకొని వచ్చేసారు. మరి ఏంటో విషయం చూడాల్సిందే. ఆ సాంగ్ ఏంటో చెప్పగలరా నారాయణ గారు? పాట పేరా? ఏడు కొండల శ్రీనివాసరావు. ఆ పాట శ్రీనివాస. ఆ పాట ఎంతో అమూల్యమైనది. అమూల్యంగా ఒక బ్లెస్సింగ్ ద్వారా ఈ పాట వస్తుంది. Thank you for singing, all the best.
Brother, మీరు రక్తికి అనురక్తికి సంబంధించిన పాట పాడారు. నేను భక్తికి సంబంధించినటువంటి పాటతోటి నా పాటలు మొదలెడుతున్నాను. సాలు రాజేశ్వరరావు గారి సంగీతం, ఆత్రేయ గారు రాసినటువంటి అద్భుతమైన పాట. ఏడు కొండల శ్రీనివాస, ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ, ఏడేడు జన్మల పాపముల ఎడబాపి బ్రోచే వెంకటేశ. కోటికి పడగెత్తిన ధనవంతుడు, కోటికి పడగెత్తిన ధనవంతుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు, కూటి కోసం శ్రమ పడే నిర్భాగ్యుడు, నీ కృపకెప్పుడు సమపాత్రుడు. మమకారాలు ఉండరాదని మాతల నీలాలు తీసుకొందువు, నీది నాదని ఏది లేదని నిలువు దోపిడి ఒలుచుకొందువు, వెళ్ళునప్పుడు వెంటరాదని ముడుపులన్నీ ఊడ్చుకొందువు. అడుగడుగునా అడుగడుగునా వేదాంతమున్నది, నీ ఆరాధనలో సాధనున్నది. ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ.
ఆ సేతు సీతాచలము నీవే దైవము, ఆ బాల గోపాలము నిన్నే కొలుతుము, నీ దివ్య మంగళ రూపము, ఆ నిత్య దర్శన తేజము, నీ పాద పద్మాయుగళము, సంసార సాగర శరణము. మూడు మూర్తుల తిరుమలేశ. ధన్యవాదాలు.